మరి నాకు చాలా గర్వంగా ఉంది. తెలంగాణ
నీ ఇష్టం కదా.
రాష్ట్రానికి తలమానికమైన కోడింగ్ అకాడమీలో ఇంతటి మారుమూల అటవీ ప్రాంతమైన ఆసిఫాబాదు జిల్లా నుండి, అది ముఖ్యంగా రెబ్బెన గ్రామం నుండి, మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది అటవీ ప్రాంతం, ఈ రెబ్బెన గ్రామం నుండి మరొక చిన్న రైతు కూలీ కుటుంబం నుంచి వచ్చిన అనూష ఈరోజు కోడింగ్ అకాడమీలో సీటు సంపాదించడమే కాకుండా మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పదవ తరగతిలో ఐదు వందల ఎనభై రెండు మార్కులతో టాపర్గా నిలిచి మరి తెలంగాణలోనే కాదు దేశంలోనే అత్యంత ఉత్తమ ప్రతిభ ఉన్న విద్యార్థులు చదివే గౌలిదొడ్డి ప్రతిభా పాఠశాల అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో సీటు సంపాదించుకున్నందుకు హృదయపూర్వక అభినందనలు. మరి మిత్రులారా, ఒకవైపు మరి కొందరు రాజకీయ నాయకులు కోడింగ్ అకాడమీ మీద రకరకాల విషయము అదేవిధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, అయ్యా కోడింగ్ అకాడమీలో ఇంతటి పేద వర్గాల నుంచి వచ్చిన మెరికల్ లాంటి విద్యార్థులు చదివినరు. వాళ్ళు ఇలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే టాపర్లు అయినరు. నేను ఇంతకుముందు అనూష గారిని అడిగిన, అమ్మా ఏం చేస్తావు పెద్దగా అయిన తర్వాత అంటే, సార్ నేను ఐఐటిలో టాప్ ర్యాంక్లో నేను చదువు టాప్ ర్యాంక్లో సీట్ తెచ్చుకోవాలనుకుంటున్నారు. అదేవిధంగా మరి దాని తర్వాత సివిల్ సర్వీసెస్ రాస్తానంటున్నారు. ఈమెకు ఇప్పటికే పైథాన్ లాంగ్వేజ్ వచ్చు, సి లాంగ్వేజ్ వచ్చు, దాని తర్వాత ఇంకా రకరకాల ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వచ్చు. అదేవిధంగా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గురించి కూడా ఈమెకు సంపూర్ణమైన ఐడియా ఉంది. ఒక్కసారి ఊహించండి, ఇంతటి మారుమూల అటవీ ప్రాంతంలో వాళ్ళ ఇల్లు చూడండి, చిన్న ఇల్లు, తండ్రి రైతు కూలి, తల్లి కూడా మరి రైతు కూలీనే. మరి ఇలాంటి కుటుంబాల నుంచి మెరికల్ లాంటి విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళను కోడింగ్ అకాడమీలో వీళ్ళ ప్రతిభాధారంగానే వచ్చింది వాళ్ళ కోడింగ్ అకాడమీలో. కోడింగ్ అకాడమీలో అత్యుత్తమ మరి విద్యా శిక్షణ వీళ్ళకి ఇవ్వడం వల్ల ఈరోజు ఈ విధంగా తయారైనరు. ఇలా తెలంగాణకే గర్వకారణం ఈ అమ్మాయి, ఉమ్మడి ఆదిలాబాద్కి గర్వకారణం, ఇలా మా సిర్పూర్ నియోజకవర్గానికి గర్వకారణం. మరి ఇలాంటి అనూష లాంటి బిడ్డలను వాళ్ళ తమ్ముడు కూడా మరి అన్న తమ్ముడు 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 మరి నీ పేరు రోహిత్, చిల్కూరులో చదువుతా ఉన్నాడు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో. ఆయన కూడా క్రికెట్ అకాడమీలో చదువుతా ఉన్నాడు. Under seventeen under seventeen national ఏ game under seventeen national cricket గేమ్లో ఆడారు.
National cricket.
మరి తండ్రికి కేవలం ఒక ఎకరం పొలం ఉన్నది, రైతు కూలి కుటుంబం, తల్లి కూడా రైతు కూలి. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఇలాంటి ప్రతిభ ఉన్న బిడ్డల కోసమే ఆనాడు KCR గారి పాలనలో రకరకాల స్కీములు పెట్టడం జరిగింది. మరి అలాంటి కోడింగ్ అకాడమీ మీద కొందరు రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం బురద జల్లడం అనేది నిజంగా చాలా దురదృష్టం. ఇప్పుడైనా వాళ్ళు మరి తమ తప్పును తెలుసుకుంటారని నేను భావిస్తున్నా. మరి మరొక్కసారి అనూష గారి కుటుంబానికి ధన్యవాదాలు చెప్తూ, వాళ్ళ తండ్రి గారికి, మరి ముఖ్యంగా తల్లి గారికి ఇద్దరికి కూడా నా హృదయపూర్వక అభినందన చెప్తూ, వాళ్ళ పిల్లలను నమ్మి వాళ్ళ పిల్లలకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఇవ్వడం, అదేవిధంగా అనూష గారికి చదువు చెప్పిన ఉపాధ్యాయులందరికీ, అధికారులందరికీ, వాళ్ళ తమ్ముడికి, అందరికీ చదువు చెప్పిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ సిర్పూరు ప్రాంతంలో మరి ఇలాంటి బిడ్డలు వందలాది మంది, వేలాది మంది కూడా రావాలనే లక్ష్యంతోనే ఇవాళ నేను రాజకీయాల్లోకి వచ్చాను. మరి తప్పకుండా ఈ లక్ష్యం నెరవేరేదాకా నిద్రపోమని చెప్తూ మరొకసారి అందరికీ కూడా జై భీమ్, జై తెలంగాణ.